Hi friends, welcome to my channel. సంక్రాంతికి అత్తగారింటికి అయితే వెళ్ళాము. ఇంకా ఎప్పుడు పోయినా మా పొలం దగ్గరికి అయితే వెళ్తాము. ఈసారి కూడా పొలం దగ్గరికి అక్కడ చింత చెట్టు ఉంటుంది. చింత చెట్టు కింద అయితే మేము స్టే చేస్తాము. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే అన్ని పత్తి చెట్లు అడ్డంగా ఉన్నాయని చెప్పేసి ఒక గొడ్డలు అందుకొని సమరసింహారెడ్డి లెవెల్లో చెట్లు మొత్తం కొట్టేస్తున్నాను. చూడండి, ఆ చెట్లన్నీ కొట్టేస్తున్నాను. చెట్లు ఎందుకంటే కార్ కిందంగా ఏమైనా స్క్రాచెస్ పడతాయని చెప్పేసి మొత్తం చెట్లన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇట్లా చేస్తుంటే ఇంకా చూడండి మీ మేడం చూడండి ఎట్లా చేస్తుందో. ఇంకా నేను అప్పుడు అక్కడ ఉన్నప్పుడు గమనించలేదు, ఇంకా వీడియో ఎడిట్ చేసేటప్పుడు కనపడింది. నేనేమో చెట్లు కొడుతుంటే మామూలుగా గడ్డి ఇలా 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 గీకేస్తుంది. చూడండి ఇట్లా ఈ చెట్లన్నీ మొత్తం నీట్గా కొట్టేసి బండికి ఏం అడ్డం రాకుండా కిందంగా ఏమన్నా స్క్రాచెస్ గీకకుండా ఈ చెట్లు మొత్తం కొట్టేస్తున్నాము. మొత్తం క్లీన్ చేసి మంచిగా కారు నీట్గా రావడానికి చేసేసాము. ఇంకా నెక్స్ట్ కారు తీసుకొని ఇంకా ముందుకైతే బయలుదేరదాం పదండి. ఇంకా అక్కడికి ముందుకెళ్ళిన తర్వాత బండి వచ్చేసి మంచిగా రివర్స్లో పార్కింగ్ చేసాము. మంచిగా బండి కూడా ఎండలో లేకుండా చెట్టు కింద నీడలో బాగుంటుంది అని చెప్పేసి ఇంకా బండి అయితే పార్కింగ్ చేసాము. ఇంకా తర్వాత ఘట్టం చూడండి. ఇంకా నెక్స్ట్ ఫుడ్ ప్రిపరేషన్. ఇంకా చికెను, మటను అన్నీ ఫ్రై ఫ్రై లాగా చేసిర్రు. ఇంకా పూరీలు, కళ్ళు. ఈయన మా చిన్న బామ్మర్ది బామ్మర్ది మందు తాగుతుండు, నేనేమో కళ్ళు తాగుతున్నా. ఎందుకంటే నేను ఆల్కహాల్ తీసుకోను, అందుకోసం అని చెప్పేసి నా కోసం స్పెషల్ కళ్ళు అది. ఇంకా నేను ఎప్పుడు వెళ్ళినా నా కోసం కళ్ళు మా బావి దగ్గరనే చెట్టు ఉంటుంది స్పెషల్గా. ఇంకా నేను వెళ్తున్నానంటే ఇంకా ఎలాంటి మిక్సింగ్ లేకుండా కళ్ళు తీసుకొని వస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా ఈ కళ్ళు కోసమైనా నేను స్పెషల్గా గట్టుపల్లికి వెళ్తుంటాను. ఇట్లా కళ్ళు అయితే పోసారు నాకు. ఇంకా మర్యాదలు మాత్రం చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మర్యాదలు బాగుంటాయి. ఇంకా మా బామ్మర్ది నా కోసం కళ్ళు తాగడానికి గ్లాసులో అయితే బాగుండదు అని చెప్పేసి రేఖ కట్టించాడు. నువ్వు తాగంటే తాగనంటున్నది, కానీ నాకు మాత్రం పోసింది. మీరు మాత్రం లైక్ చేయండి. మీకోసం ఏదో ఒక రోజు కళ్ళు తాపి వీడియో తీసి మీకోసం వీడియో పోస్ట్ చేస్తాను, ఓకేనా? మీరు మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే త్వరలోనే వీడియో పెడతాను నేను, ఓకేనా? బాయ్.